నాలుగు కప్పుల మరమరాలు వేయించుకున్నాండి. దానికి ఒక కప్పు బెల్లం వేసిన, అరకప్పు వరకు వాటర్ వేసిన. వాటర్ వేసి పాకం పట్టుకుంటున్నాండి మరమరాల లడ్డుకి. ఇది ఒక కప్పు తీసుకున్నాండి బెల్లం. ఈ గిన్నెతోటి ఒక గిన్నె. ఇవి 4 కప్పుల మరమరాలండి వేయించి పెట్టుకున్నా. లైట్గా వేయించుకోవాలండి. మనం షాప్లో తీసుకొచ్చినట్టుగా నేరుగా వేస్తే బాగుండదు. ఇవి కొంచెం లైట్గా ఇట్లా వేయించుకుంటే బాగుంటుంది, టేస్ట్గా ఉంటాయి లడ్డూలు, మంచిగా ఉంటాయి. పాకం అయినట్టుందండి, దగ్గర పడ్డది. చూద్దాం. ఇంకా కొంచెం కావాలండి. ఓకే అండి, ఇది ఇప్పుడు అయిందండి, పాకం అయింది, గట్టిగా ఉంటుందండి. ఇప్పుడు పేలాలు పోయాలండి. కలుపుకోవాలండి. నేను ఇందులో కొంచెం పుట్నాలు వేసుకుంటున్నాను. ఇందులో ముద్దలు చేస్తాను. కొంచెం చల్లారాలండి. ఇవి ఉండలు కావాలంటే కొంచెం చల్లారాలి. ఇలా చేసుకోవాలండి.
స్కూళ్ళు స్టార్ట్ అయినాయి కదండి, పిల్లలకి ఇలా చేసి బాక్స్లో పంపించిన హ్యాపీగా ఫీల్ అవుతారండి, తింటూ ఉంటారు. ఇంటికి రాగానే పెట్టినా కూడా చాలా సంతోషంగా తింటారు. హోంవర్క్ కూడా మంచిగా చేస్తారు, మనం చెప్పిందల్లా వింటారు పిల్లలు. ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటాయండి ఇవి మరమరాల లడ్డు. రెడీ అయినాయండి మరమరాల లడ్డూలు. ఒకసారి ఎట్లా ఉన్నాయో మీరు కూడా చేసుకొని ఇంట్లో చేసుకొని తిని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్ అండి మరమరాల లడ్డూలు అండి.